అనగనగా ఒక చిన్న పల్లెటూరు. అక్కడ రామయ్య అనే ఒక రైతు తన కుటుంబంతో నివసిస్తుండేవాడు. అది ఎండలు మండిపోతున్న వేసవికాలం. గత కొన్ని నెలలుగా ఆ ఊరిలో ఒక్క వాన చినుకు కూడా రాలలేదు. తీవ్రమైన కరువు కారణంగా పంటలన్నీ ఎండిపోతున్నాయి. గ్రామస్తులందరూ చాలా దిగులుగా ఉన్నారు. అందరూ వానకోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. కాని వరుణదేవుడు కరుణించలేదు. క్రమంగా అందరిలో ఆశ సన్నగిల్లింది. అప్పుడు గ్రామస్తులందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. ఒక నిర్ణీత సమయానికి అందరూ తమ ఇళ్లలోనే ఉండి దేవుణ్ణి ప్రార్థించాలని అనుకున్నారు. అనుకున్న సమయానికి రామయ్య, తన భార్య లక్ష్మి మరియు వారి ఆరేళ్ల కూతురు సీత ప్రార్థన చేయడానికి సిద్ధమయ్యారు. రామయ్య చేతులు జోడించి కన్నీళ్లను దిగమింగుతూ ఇలా వేడుకున్నాడు. ఓ దేవా, మా మొర ఆలకించు, మా పంటలు చనిపోతున్నాయి, మేము బ్రతకాలంటే వాన కురిపించు తండ్రి అని ప్రార్థించాడు. కుటుంబమంతా భక్తితో ప్రార్థించారు. చిన్నారి సీత కూడా దేవుడితో ఇలా అంది. దేవుడా, మా నాన్న చాలా బాధపడుతున్నారు, నువ్వు ఏదైనా చేయగలవు, దయచేసి మా ఊరిలో వాన కురిపించు అని కోరుకుంది. కొంత సమయం తర్వాత ప్రార్థన ముగిసింది. రామయ్య పొలం పనుల కోసం బయల్దేరడానికి సిద్ధమయ్యాడు. అతను వెళ్లడం చూసి సీత, నాన్నా, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. దానికి రామయ్య, పొలంలో చిన్న పని ఉంది తల్లి, వెళ్ళి చూసి వస్తాను అని బదులిచ్చాడు. వెంటనే సీత, ఆగండి నాన్నా, నేను కూడా మీతో వస్తాను అని చెప్పి గబగబా లోపలికి పరిగెత్తింది. కాసేపటికి ఆమె ఒక పెద్ద గొడుగు పట్టుకొని బయటకు వచ్చింది. అది చూసి రామయ్య ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు గొడుగెందుకు తెచ్చావు తల్లి? బయట ఎండ మండిపోతోంది, ఆకాశంలో ఒక్క మబ్బు కూడా లేదు కదా అని రామయ్య అడిగాడు.
అప్పుడా చిన్నారి ఎంతో నమ్మకంతో ఇలా అంది. నాన్నా, మనం ఇప్పుడే కదా వానపడాలని దేవుణ్ణి గట్టిగా కోరుకున్నాం. మరి వానపడితే మనం తడిసిపోతాం కదా, అందుకే గొడుగు తెచ్చాను. కూతురి మాటలు విని రామయ్య నిశ్చేష్టుడయ్యాడు. ఆ చిన్నారికున్న అపారమైన నమ్మకం చూసి అతని గుండె కదిలిపోయింది. అప్పుడతనికి అర్థమైంది, కేవలం ప్రార్థించడమే కాదు, అది జరుగుతుందని నమ్మడం కూడా ముఖ్యమని. రామయ్య తన కూతురిని ప్రేమగా దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టాడు. ఆ చిన్నారి నేర్పిన పాఠం అతనికి కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. అతను ఆ గొడుగును చేతిలోకి తీసుకుని కూతురిని ఎత్తుకుని పొలానికి బయల్దేరాడు. ఆశ్చర్యకరంగా ఆ రోజు రాత్రే ఊరూరంతా తడిసి ముద్దయ్యేలా భారీ వర్షం కురిసింది. ఈ కథ మనకు నమ్మకం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. కష్టాలొచ్చినప్పుడు మనం ఆశ కోల్పోతాం. ఆ ఊరి జనం కూడా ప్రార్థించారు, కాని అనుమానంతోనే ఉన్నారు. కాని ఆ చిన్నారి మాత్రం వాన వస్తుందని బలంగా నమ్మింది.
నమ్మకమే మన కలలకు పునాది. మనం ఏ పని మొదలుపెట్టినా అది సాధ్యమవుతుందని మనల్ని మనం నమ్మాలి. అనుమానంతో చేసే పనిలో విజయం సాధించడం కష్టం. ఉదాహరణకు, మనం మందు వేసుకున్నప్పుడు ఆ మందు మనల్ని తగ్గిస్తుందని నమ్మితేనే అది త్వరగా పనిచేస్తుంది. అలాగే మన ప్రార్థనలో, మన ప్రయత్నంలో కూడా పూర్తి విశ్వాసముండాలి. కేవలం ఆశపడటం వేరు, నమ్మడం వేరు. ఆ చిన్నారిలా ఎవరైతే తమ కలలని తమని తాము బలంగా నమ్ముతారో వారే విజయాన్ని సాధిస్తారు. కాబట్టి మీ మీద మీకు నమ్మకముంచండి. అచంచలమైన విశ్వాసమే మీ కలల తలుపులు తెరిచే తాళం చెవి.